ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. గుండెపోటు, HEART ATTACK, BRAIN STROKE అంటే పక్షవాతం ఇలాంటి వచ్చిన తర్వాత మనం వైద్యశాస్త్రం బాగా డెవలప్ అవటం వల్ల వెంటనే హాస్పిటల్కి వెళ్ళటం వల్ల కొన్ని ఆపరేషన్లు కానీ, స్టంట్స్ కానీ, కొన్ని మందులు కానీ ఇట్లాంటివి ఇస్తుంటారు. వాటిని జీవితకాలం వాడాలని డాక్టర్లు చెప్తూ ఉంటారు. మనం అంతకుముందు ఎప్పుడు పెట్టినంత శ్రద్ధతో మందుల్ని డాక్టర్ చెప్పినట్టు క్రమం తప్పకుండా ఉపయోగిస్తూ ఉంటాం. ఈ మధ్య ఇట్లా సంవత్సరాల తరబడి బ్రెయిన్ స్ట్రోక్కి, హార్ట్ స్ట్రోక్కి మందులు వాడేవారి మీద ఒక స్పెషల్ పరిశోధన జరిగింది హైదరాబాద్లో. ఇది ముగ్గురు సంయుక్తంగా ఈ పరిశోధనలో పాల్గొన్నారు. జీనోమ్ ఫౌండేషన్ అనేవారు మెయిన్గా చేయటం జరిగింది. ఆ జీనోమ్ ఫౌండేషన్ ఎండి గారు డాక్టర్ కేపీసీ గాంధీ గారు, అట్లాగే ఏఐజీ హాస్పిటల్లో chief cardiologist doctor B Somaraju గారు. సోమరాజు గారు అంటే ఎప్పటి నుంచో బాగా తెలుగు రాష్ట్రాల్లో బెస్ట్ నెంబర్ 1 కార్డియాలజిస్ట్ వారు. ఎన్టీ రామారావు దగ్గర నుంచి ఇట్లా ప్రముఖులందరికీ, చంద్రబాబు గారికి, ఇట్లా వాళ్ళందరికీ తెలుగు వాళ్ళల్లో బాగా ప్రముఖులందరికీ కార్డియాలజిస్ట్ వీరే వారు. అలాగే అపోలో హాస్పిటల్ నుంచి కార్డియాలజిస్ట్ డాక్టర్ ఎం శ్రీనివాసరావు, ఇట్లాంటి వాళ్ళు ఆధ్వర్యంలో ఈ హార్ట్ స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ వాడే మందులు పనిచేయట్లేదు అనేది వీళ్ళ పరిశోధనలో రుజువైందనమాట. ఇట్లా బ్రెయిన్ స్ట్రోక్, హార్ట్ స్ట్రోక్ వచ్చిన వారికి కామన్గా క్లోపిడోగ్రిల్, స్టాటిన్ డ్రగ్స్ ఇట్లాంటివి తప్పనిసరిగా అందరికీ ఇస్తుంటారు కదా. ఈ మందులు ఇలా నిత్యం వాడేవారి మీద పరిశోధనలు చేస్తే ఒక వాస్తవం ఏం బయటపడిందంటే, ప్రతి నలుగురిలో ఒకరికి ఈ మందులు పనిచేయట్లేదని తేలిందనమాట. అంటే వీళ్ళ పరిశోధన చేసిన దాన్ని బట్టి 26% జనాలకి ఇలాంటి రక్తం గడ్డకట్టకుండా ఉండే మందులు కానీ, మళ్ళీ గుండెపోటు రాకుండా ఉండటానికి వాడే మందులు కానీ ఇవన్నీ పనిచేయకుండా అయిపోయింది 26% జనాల మీద అని తేలింది. మరొక వాస్తవం ఏం తేలిందంటే 13% మందికి ఈ మందులు పనిచేయాల్సిన దానికంటే ఓవర్గా పనిచేస్తున్నాయట. దానివల్ల వాళ్ళకి second time heart stroke, brain stroke వచ్చే ముప్పు వీళ్ళల్లో పెరుగుతున్నది అని వీళ్ళ ముగ్గురు సంయుక్తంగా చేసిన పాల్గొన్న పరిశోధనలో తేలిన వాస్తవం అన్నమాట. అందుకని డాక్టర్సు ఇలాంటి వారికి ఏం చెప్తున్నారు అంటే, బ్రెయిన్ స్ట్రోక్, హార్ట్ స్ట్రోక్ వచ్చి మందులు వాడేవారికి సంవత్సరానికి ఒకసారి రెండుసార్లైనా కార్డియాలజిస్ట్ని ఇట్లా స్పెషలిస్ట్ని కలిసినప్పుడు మనం వాడే మందులు అసలు పనిచేస్తున్నాయా లేదా అని కొన్ని టెస్టులు చేయించుకోవాలంటున్నారు. ఆ టెస్టులని జన్యు పరీక్షలని వాళ్ళు చెప్పడం జరిగిందనమాట. అట్లా వెళ్ళినప్పుడు ఆ జన్యు పరీక్షల ద్వారా అసలు మనం వాడే మందులు పనిచేస్తున్నాయా లేదా, ఓవర్గా పనిచేస్తున్నాయా లేదా అనేది తెలియటం కోసం ఆ పరీక్షలు ఉపయోగపడతాయి. దానికి తగ్గట్టు మెడికేషన్స్ ఏదైనా మార్పు కోసం చేసుకోవటం కానీ ఉపయోగపడుతుంది అంటున్నారు.
అందుకని సంవత్సరాల తరబడి ఇట్లా మందులు వాడేవారికి మందుల డోస్ కూడా తగ్గాలన్నా లైఫ్ స్టైల్ చాలా ముఖ్యమనేది కార్డియాలజిస్టులు ముఖ్యంగా చెప్తుంటారు కదా. మరి అలాంటిది న్యాచురోపతి విధానంలో మీరు గనక కొంచెం అలవాట్లని ఆహార నియమాలు మార్చుకోగలిగితే కార్డియాలజిస్టులే మీ మందుల్ని మూడొంతులు పైగా తీసేసే స్థితికి వస్తారన్నమాట. అంటే అంత ఇంప్రూవ్మెంట్ మనకు సహజంగా కనపడుతుంది. రక్తాన్ని పల్చగా చేసే మందులు అందరికీ ఇస్తారు. రక్తం గెడ్డలు కట్టకుండా ఉండటం కోసం, ఆ గెడ్డలు అడ్డుపడి మళ్ళీ స్ట్రోక్స్ రాకుండా ఉండటం కోసం ఇస్తారు. మరి అలాంటి ఆహారాలు ఉండవంటే రక్తాన్ని పల్చగా చేసే ఆహారాలు న్యాచురల్ ఫుడ్స్. అంటే మీరు వెజిటబుల్ జ్యూస్ లాంటివి త్రాగండి, వెజిటబుల్ సాలడ్స్ లాంటివి తినండి, రక్తం సహజంగా పలచగా ఇస్తుంది. ఇందులో సాల్ట్ వేయం కదా. అలా ఫ్రూట్స్ కంటెంట్ ఎక్కువగా రోజులో 30-40% ఫ్రూట్ డైట్ ఉండేటట్టు జాగ్రత్తగా చేసుకోండి. మీరు కొద్దిగా ఒమేగా ఫ్యాట్ ఎక్కువ ఉండే నట్స్ లాంటివి తీసుకోండి. వాల్నట్స్, బాదములో ఒమేగా ఫ్యాట్ 9 గ్రామ్స్ ఉంటుంది 100 గ్రాముల బాదములో. అట్లాగే వాల్నట్స్లో 11 గ్రామ్స్ ఉంటుందన్నమాట. ఫ్లాక్స్ సీడ్స్లో 13 గ్రామ్స్, చియా సీడ్స్లో 18 గ్రామ్స్. ఈ 4 విత్తనాలు ఒమేగా ఫ్యాట్ బాగా రిచ్గా ఉన్న ఆహారాలు. ఇవి గుండెకు చాలా మేలు చేస్తుంటాయి. అందుకని రక్తనాళాలు హెల్దీగా ఉండేటట్టు బాగా గుడ్ కొలెస్ట్రాల్ పెంచడానికి బాగా ఉపయోగపడతాయి. అందుకని ఇట్లాంటి విత్తనాలు బాగా తీసుకోండి. వండని ఆహారాలు అంటే పండ్లు, జ్యూసెస్ కానీ, వెజిటబుల్ జ్యూసులు కానీ, సాలడ్స్ కానీ ఇట్లాంటివి ఎక్కువగా తీసుకుంటే రక్తం పల్చగా ఉంటుంది. ఇలాంటి న్యాచురల్ ఫుడ్స్ ద్వారా సాల్ట్ ఇంటేక్ మనకు తగ్గిపోతుంది. రక్తం గడ్డగట్టే స్థితి 50-60% మనం సాల్ట్ ఇంటేక్ తగ్గించడం వల్ల తగ్గించుకోవచ్చు అనమాట. ఇది ప్రధానంగా ఇలాంటి వారు ఈ నియమాలు ఫాలో అవుతుంటే డాక్టర్స్ కూడా ఆ డోసెస్ కూడా పరీక్షల ద్వారా చూసుకుని వాటిని తగ్గిస్తారు. మరి ఉప్పు విషయంలో మీరు 60% ఇట్లా యాడెడ్ సాల్ట్ లేదు కదా న్యాచురల్ డైట్ వల్ల బీపీ కూడా తగ్గుతుంది. అందుకని బీపీకి వాడే మందులు కూడా చాలా డోస్ తగ్గించేసేస్తారు, మినిమల్ డోస్ ఇచ్చే స్థితికి వచ్చేస్తుంది. అందుకని నేనేమంటానంటే ఇలాంటి BRAIN STROKE, HEART STROKE వచ్చి ఇబ్బంది పడేవారు మందులు సంబంధం తగ్గాలి అంటే మధ్యాహ్న పూట ఉడికిన ఆహారాన్ని ఒక్కసారికే పరిమితం చేసుకోండి. ఆ ఒక్కసారి కూడా వండేటప్పుడు ఉప్పు వేయకుండా, దింపటానికి ముందు లాస్ట్లో కానీ దింపిన తర్వాత ఏదో డైరెక్ట్ సాల్ట్ వేయకుండా ఏదో పింక్ సాల్ట్ లాంటి ఇట్లాంటి మార్కెట్లో ఉన్న సైంధవలం లాంటి కొంచెం అట్లాంటి పైన చల్లండి. సాధ్యమైనంత వరకు సాల్ట్ ఇంటేక్ తగ్గించేస్తే రక్తనాళాలు సాగుతాయి, స్మూత్గా అవుతాయి, రక్తం గడ్డగట్టే స్థితి తగ్గుతుంది. పక్షవాతానికి కూడా మెయిన్గా బ్లడ్ వెజల్స్లో ఇన్ఫ్లమేషన్ వచ్చి అక్కడ రప్చర్ అవటం కానీ, రక్తం గడ్డలు కట్టడం, ఆ గడ్డలు అక్కడ ఆగిపోవటం వల్ల వస్తుంటాయి. అందుకని సాల్ట్ రిస్ట్రిక్షన్ చాలా ముఖ్యం. కార్డియాలజిస్టులు 1 గ్రామ్ టేబుల్ సాల్ట్ మించి వాడొద్దని చెప్తారు మీకు ఇట్లా కండిషన్స్ ఉన్నప్పుడు. మరి దానికి సొల్యూషన్ నేను చెప్పిన మార్గాలు. ఉప్పు లేకుండా తినడానికి మంచి అవకాశం ఈ విధానంలో ఉంది. ట్రై చేయండి వంటలు అట్లాంటివి చూసుకుంటూ. ఇక మధ్యాహ్నం ఉడికిన ఆహారం ఒక్కసారి తీసుకున్నారు, సాయంకాలం ఉదయం కాస్త ఎట్లాంటి salads, vegetable juices, fruits, nuts, dry fruits ఇట్లాంటి న్యాచురల్ ఫుడ్ మీద ఉండండి. అసలు మూడొంతుల మెడికేషన్స్ మీకు తగ్గిపోతాయి. అసలు సెకండ్ టైం మళ్ళీ BRAIN STROKE, HEART STROKE వచ్చే స్థితి మీకు అసలు ఉండదన్నమాట. ఇట్లా చేసుకుంటూ రోజు డిన్నర్ తిన్నాక ఒక గంట వాకింగ్ నియమం పెట్టుకోండి. మార్నింగ్ కంపల్సరీ ఏరోబిక్ వ్యాయామాలు, ప్రాణవాయువు బాగా తీసుకునే సూక్ష్మ వ్యాయామాలు. గుండె జబ్బులు, పక్షవాతం ఉన్న వాళ్ళకి వ్యాయామం చాలా ముఖ్యం. వ్యాయామంతో రక్తనాళాలన్నీ డైలేట్ అవుతాయి, బీపీ న్యాచురల్గా తగ్గుతుంది. మళ్ళీ స్ట్రోక్స్, హై బీపీల వల్ల గుండె జబ్బులు, గుండె అటాక్స్, హై బీపీ వల్లే BRAIN STROKES, HEART STROKES ఎక్కువగా వస్తుంటాయి. అందుకని బీపీకి వ్యాయామం చాలా సపోర్ట్ చేస్తుంది అనమాట. కాస్త మెడిటేషన్ చేస్తే stress, anxiety levels, cortisol levels బాగా తగ్గుతాయి. ఇలాంటి జీవనశైలి మీకు చాలా చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. కార్డియాలజిస్టులు ఇంకా ఇచ్చిన బ్రెయిన్కి సంబంధించిన న్యూరాలజిస్టులు ఇచ్చిన మెడికేషన్స్ అవసరం కూడా బాగా తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా మందులు బాగా పనిచేస్తాయి ఇట్లా వాడుకుంటే అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.